హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? బయట వర్షం పడుతుంది కదండి, కంటిన్యూస్గా చల్లగా ఉంది. సో వేడి వేడిగా సూప్ తీసుకుంటే వెదర్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ కదండి. అఫ్ కోర్స్ బజ్జీలు మిర్చీలు అవి కూడా చేసుకోవచ్చు. కొంచెం హెల్దీ వర్షన్ చేసుకోవాలి, స్టమక్ ఫిల్లింగ్గా ఉండాలి అనుకుంటే వేడివేడిగా ఇలా సూప్ కూడా ట్రై చేయొచ్చండి. సో లేట్ చేయకుండా టేస్టీగా సూప్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. సో ముందుగా మీ దగ్గర ఉన్న కూరగాయలన్నీ తీసేసుకోండి. నేను ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకున్నాను, క్యారెట్ తురిమేసి పెట్టుకున్నాను, అలాగే క్యాబేజ్ చాప్ చేసి పెట్టుకున్నాను, బీన్స్ కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను, అలాగే గార్లిక్ వెల్లుల్లిపాయలని కూడా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి తీసుకోండి. సో నెక్స్ట్ మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం అనమాట. సో ముందు స్టవ్ ఆన్ చేసేసి పైన కుక్కర్ పెట్టేసి నెయ్యి అండి, నేను ఇక్కడ నెయ్యి వేసాను. మీకు కావాలనుకుంటే కొంచెం బటర్ కూడా వేసుకోవచ్చు. ఒక 1.5 స్పూన్ నెయ్యి వేసేసి అందులో ముందుగా గార్లిక్ సన్నగా కట్ చేసుకున్నాం కదా, దాన్ని వేసి కొంచెం లైట్గా వేయించుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు బేలీఫ్ వేయాలి. ఇంట్లో బేలీఫ్ చెట్టు ఉందండి, సో నేను ఆ లీవ్సే ఇక్కడ వాడాను. అలాగే చిన్న చెక్క వేసుకోవాలి. వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలండి. సో తురిమిన క్యారెట్, కట్ చేసిన బీన్స్, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేయండి. సో వేసేసి కొంచెం ఒక 2 నిమిషాలు వేయించుకోవాలన్నమాట. జస్ట్ కొంచెం వెజిటేబుల్స్ లైట్గా ఫ్రై అవ్వాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అది మునిగే వరకు వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసి ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 to 6 whistles, మనకి మెత్తగా ఉడకాలి కదండి, సో ఒక 5 విజిల్స్ పెడితే సరిపోతుంది. సో మనకి విజిల్స్ వచ్చేసాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లారేలోపు మనము లైట్గా ఓట్స్ని వేయించి పౌడర్ చేసుకోవాలండి. సో ఇక్కడ నేను ఒక 1 spoon, 1 to 1.5 spoon quantity అండి, మీరు చేసే క్వాంటిటీని బట్టి. జనరల్గా మనకి కార్న్ఫ్లోర్ వేస్తారు కదా థిక్కెనింగ్ కోసము, అలా కాకుండా ఇక్కడ నేను ఓట్స్ పౌడర్ వేస్తున్నాను అనమాట. సో కొంచెం ఇలా రోస్ట్ చేసుకోవాలి ఓట్స్ని. ఇలా రోస్ట్ చేసిన ఓట్స్ని మనము మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ రోల్డ్ ఓట్స్ తీసుకున్నానండి. సో ఇలా ఫైన్గా పౌడర్ చేసి దీన్ని మనం ఒక బౌల్లోకి వేసుకుని కొంచెం వాటర్, జస్ట్ మనం కార్న్ఫ్లోర్లో వాటర్ ఎలా వేస్తామో సేమ్ కార్న్ఫ్లోర్ బదులు నేను ఇక్కడ ఓట్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను అంతే అనమాట. సో మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకొని ఇలా వాటర్ వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో అంతలోపు మనకి కుక్కర్ చల్లారిపోయింది. సో ఓపెన్ చేసేద్దాము.
సో మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. మనము బేలీఫ్ వేసాం కదండి, సో బిర్యానీ ఆకు తీసేసేయాలి. అలాగే చెక్క వేసాం కదా, సో అవి కూడా తీసేసేయాలి. మీకు కావాలంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, స్ప్రింగ్ ఆనియన్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. నేను ఇక్కడ యాడ్ చేయలేదు. 2 మెథడ్స్ లాగా చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఫస్ట్ ఏంటంటే పొటాటో మ్యాషర్తోని ఇలా మ్యాష్ చేసుకోవడం అనమాట. సో మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి వెజిటేబుల్స్ అన్నీ మ్యాష్ అయిపోవాలి. సో కొంతమందికి ఏంటి అంటే సూపీగా లిక్విడ్ లా కాకుండా కొంచెం వెజిటేబుల్స్ వస్తుంటే నములుతూ ఉంటే బాగుంటుంది. కొంతమందికి ఏంటంటే జస్ట్ ప్లెయిన్ లిక్విడ్ లాగా ఉండాలన్నమాట. సో మనకి ఎలా కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం మెత్తగా మ్యాష్ చేసేసి ముక్కలు కావాలి అనుకుంటే ఇలా మ్యాష్ చేసేసి మనం ఓట్స్ కలుపుకున్నాం కదా స్లరీ, దాన్ని ఇందులో వేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకోవాలన్నమాట. సో తగినన్ని నీళ్ళు, మనం ఫస్ట్ కొన్నే వాటర్ వేసాం కదా, సో మనకు క్వాంటిటీ ఎంత కావాలో అంత క్వాంటిటీ వాటర్, అలాగే ఓట్స్ పౌడర్ స్లరీ కూడా వేసేసుకొని బాయిలింగ్కి రానివ్వాలండి. తగినంత సాల్ట్, అలాగే పెప్పర్ పౌడర్. మీకు కావాలి అనుకుంటే కొంచెం ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవచ్చండి, మీకు నచ్చింది. ఇది సింపుల్గా చూపిస్తున్నాను. సో కొంచెం బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా ఇలానే తీసేసుకోవచ్చు. లేదు లిక్విడ్ ఫామ్లో కావాలి అనుకుంటే దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసి కొంచెం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసి వచ్చిన లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని బాయిల్ చేసేసి అందులో కొంచెం ఈ ఓట్స్ పౌడర్ స్లరీ ఉంది కదా అది వేసేసి సాల్ట్ పెప్పర్ వేసేసుకుంటే మనకి లిక్విడ్ ఫామ్లో జస్ట్ లిక్విడ్ అనమాట. సో మనకి ఎలా కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా బాయిల్ చేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర పైనుంచి వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవచ్చండి. సో మనకి సూప్ రెడీ అయిపోయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. జస్ట్ ఏమి వెజిటేబుల్స్ కాకుండా స్వీట్ కార్న్ వేసి చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. స్వీట్ కార్న్ సూప్, వెజిటేబుల్స్ వేసుకుంటే vegetable soup అవుతుంది, అంతే Simple అండి. సో ఇలా వేసుకొని హాట్ హాట్గా చల్లని వెదర్లో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే ఫిల్లింగ్గా కూడా ఉంటుందన్నమాట. So perfect. So weight loss అవ్వాలనుకునే వాళ్ళు, లేదంటే హెల్దీ స్నాక్ చేయాలి, హెల్దీగా ఏమైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా తీసుకోవచ్చు. సో నేను చెప్పాను కదండి, ప్యూర్ లిక్విడ్ ఫామ్లో ఉండాలి అనుకుంటే ఇలా వస్తుందన్నమాట మనకి సూప్. సో మిక్సీ పట్టేసి దాన్ని ఫిల్టర్ చేసేయాలి. ఫిల్టర్ చేసిన దాంట్లో స్లరీ ఓట్స్ పౌడర్ వేసేసి సాల్ట్ పెప్పర్ వేసేసుకొని కలిపేసుకున్నామంటే మనకి సూప్ వేడి వేడిగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching.